హాయ్ అండి. పండక్కి నేను ఊరు వెళ్ళడంతో నా టైలరింగ్ రూమ్ చూడండి ఎలా ఉంది. పండగ ముందు చాలా బిజీగా ఉండడంతో ఎక్కడవక్కడ వదిలేసి వెళ్ళాల్సి వచ్చింది. అందుకని ఇంకా తిరిగి వచ్చాం కదా, ఇప్పుడు tailorong రూమ్ క్లీన్ చేసుకుంటున్నాను. నాకు ఈ రూమ్ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే నాకు ఇష్టమైన వర్క్ ఈ రూమ్లోనే చేస్తాను కాబట్టి. కానీ నేను తిరిగి వర్క్ చేయాలంటే ఇది శుభ్రంగా ఉండాలి కదా. మనం ఇష్టపడే ప్లేస్ నీట్గా ఉంటే ఇంకా బాగుంటుందని నేను ఇప్పుడు క్లీన్ చేసుకుంటున్నాను. పండగ ముందు అస్సలు క్లీనింగ్ చేయడం అవ్వలేదండి, ఇల్లు కూడా క్లీన్ చేసుకోలేదు. టైలర్స్ అందరికీ, ముఖ్యంగా లేడీస్ అయితే మాత్రం ఇదే ప్రాబ్లం కదా. పండగ ముందు చాలా బిజీగా ఉంటాము, అస్సలు క్లీనింగ్ చేసుకోవడం అవ్వదు. అందుకే ఊరి నుండి వచ్చేసాను. ఇప్పుడు క్లీన్ చేసుకొని అప్పుడు స్టార్ట్ చేద్దామని క్లీన్ చేసుకుంటున్నాను. ఈ వీడియోలో నేను ఎలా క్లీన్ చేసుకుంటాను ఏంటి అనేది
చూపిస్తాను.
పండగ ముందు పది రోజుల్లోనే అందరికీ అర్జెంటుగా కావాల్సి ఉంటుంది. భోగి ముందు రోజే అప్పటికప్పుడు లగేజ్ సర్దుకొని వెళ్ళాల్సి వచ్చింది పండక్కి మా ఊరు. అప్పటి వరకు అస్సలు ఖాళీ లేదు, ఎక్కడ క్లాత్లు అక్కడే వదిలేసి వెళ్ళిపోయాను. ఇప్పుడు వచ్చి చూస్తే అసలు స్టిచ్చింగ్ స్టార్ట్ చేయాలని ఇంట్రెస్టే కలగలేదు, ఎందుకంటే అంత బాగాలేదు రూము. రూమ్ మొత్తం క్లాత్లు ఎక్కడవక్కడ కవర్సు, రూమ్ నిండా చెత్త చెత్తగా ఉండడంతో అస్సలు నాకు మిషన్ తీయాలనే ఇంట్రెస్టే కలగలేదు. అంతే కదా, ఇల్లు నీట్గా ఉంటే ఏ పనైనా చేయాలనిపిస్తుంది. అలాగే మిషన్ కూడా అంతే. మిషన్ రూమ్ కూడా క్లీన్గా లేకపోతే నాకు తీయబుద్ధి వేయదు. నార్మల్ డేస్లో అయితే నేను ఏ రోజుకి ఆ రోజే క్లీన్ చేసుకుంటాను. పండగ టెన్ డేస్ అసలు క్లీన్ చేయడానికే అవ్వలేదు, ఎందుకంటే నైట్ టెన్ లెవెన్ వరకు స్టిచ్ చేయాల్సి వచ్చింది. ఆ టెన్ డేస్ అయితే నిద్ర కూడా సరిగ్గా లేదు. ఇక్కడ కవర్స్ అన్నీ పడేసాను, అందుకే ఒక దాంట్లో సర్దుతున్నాను. అండ్ బ్లౌజ్ కటింగ్ ఇది వరకు పెట్టాను కదా, ఒక ఆవిడైతే ఫ్రంట్ కటింగ్ ఇంకా నాకు సరిగ్గా అర్థమవలేదండి, మళ్ళీ ఒకసారి పెట్టండి అన్నారు. ఖచ్చితంగా పెడతాను. సంక్రాంతి ముందు పెట్టారు కాబట్టి నాకు అప్పుడు వీడియో తీయడానికి అవ్వలేదు. ఇప్పుడు కొంచెం టైం కుదురుతుంది కదా, పండగ అయిపోయింది కాబట్టి ఫ్రంట్ కటింగ్ పెడతానండి, ఏమనుకోవద్దు. అండ్ షార్ట్ వీడియోలో పైపింగ్ వేయడం గురించి చెప్పాను కదా, అప్పుడు ఒక అతను కింద కామెంట్ చేశారు, పైపింగ్ వీడియో ఏమంత టెక్నిక్గా చెప్పారండి అనేసి. నేను అసలు ఆ వీడియోలో పైపింగ్ గురించి అసలు నేను వివరించలేదు. కాకపోతే ఇప్పుడు కొత్తగా టైలరింగ్ చేసే వాళ్ళకి ఒక టిప్ లాగా చెప్పాను. ఎవరైనా కొత్తగా టైలరింగ్ చేసే వాళ్ళు ఉంటే పైపింగ్ వేయడం మాత్రం ఖచ్చితంగా నీట్ ఫినిషింగ్తో వేయడం నేర్చుకోండి. ఇప్పుడు అంత వాల్యూ ఉంది పైపింగ్కి అని చెప్పాను ఆ వీడియోలో. అతనికి ఎలా అర్థమైందో నాకు తెలియదు కానీ ఇందులో ఏం టెక్నిక్ ఉందని చెప్పారు. నిజమేనండి, నేను ఏం టెక్నిక్తో చెప్పలేదు, ఒక షార్ట్ వీడియోలో కూడా చెప్పాను. అంటే టైలరింగ్ కంప్లీట్గా వేయడం వచ్చిన వాళ్ళకి అలా అనిపిస్తుంది, అస్సలు రాని వాళ్ళకి తెలియదు కదా అని చెప్పాను. నేనేం నెగిటివ్గా తీసుకోలేదులేండి. అండ్ ఇక్కడ క్లాత్స్ అన్నీ నేను ఒక దగ్గర పెట్టేసుకొని, అంటే కాటన్వి ఏవైనా ఆకుపట్టు క్లాత్లు ఏవైనా ఉంటాయి కదా, అవి మనకి పైపింగ్కి చాలా యూజ్ అవుతాయి. ఇందులో పెద్ద పెద్ద క్లాత్లు ఏవైనా ఉంటే అవి పక్కన పెట్టుకోవాలి. ఈ క్లాత్లు ఏవి వేస్ట్గా పోనివ్వను నేను. ఈ ఆఫ్ పట్టు క్లాత్లు బ్లౌజుల్లో ఉండిపోతాయి కదా, పెద్ద పెద్ద క్లాత్లు, అవి మనకి పైపింగ్గా యూజ్ అవుతాయి. మనం బయట ఆఫ్ పట్టు క్లాత్లు కొంటే చాలా కాస్ట్ అవుతుంది. నేను ఎప్పుడూ ఇలాగే చేస్తాను. బ్లౌజ్ పీసుల్లో పెద్ద పెద్ద పీసులు ఏవైనా ఉంటే మాత్రం డ్రెస్ పీసుల్లో కానీ అవన్నీ నేను ఒక దాంట్లో పెట్టుకుంటాను. మిగతా వేస్ట్ క్లాత్లన్నీ తలగడలు కుట్టేస్తాను. చూపిస్తాను ఈ వీడియోలో మీకు తలగడ ఎలా కుట్టుకోవాలి. ఈ క్లాత్ ప్రతి ఒక్క క్లాత్ నేను వేస్ట్గా పడేయనండి. స్టిచ్చింగ్ వస్తే చాలు, మనం ఎలాగైనా ఈ క్లాత్లు యూస్ చేసుకోవచ్చు. అండ్ కాటన్ క్లాత్లు అయితే మనకి షేప్ బెల్ట్లుగా వేసుకోవడానికి కూడా యూజ్ అవుతాయి. చెత్త ఏదైనా ఉంటే పేపర్లు గట్రా పక్కన పడేస్తున్నాను. అండ్ ఏవైనా బ్లౌజ్ పీసులు పెద్ద పెద్ద పీసులు ఏవైనా మంచి క్లాత్లు ఉంటే అవన్నీ ఒక సంచిలో వేస్తున్నాను. కాటన్ పీసులు అయినా డ్రెస్ క్లాత్లకి ఎక్కువ మిగులుతుంది మనకి. ఇప్పుడు మనకి పడేసామంటే తర్వాత పైపింగ్కి మనం బయట తీ కొనుక్కోవాల్సి వస్తుంది. అందుకని నేను పక్కన పెడుతున్నాను. తలగడలు కుట్టేటప్పుడు మాత్రం ఈ క్లాతుల్లో ఈ మిగిలిన క్లాతులు ఉన్నాయి కదా, ఇందులో మాత్రం సూదులు మనకు తెలియకుండానే అందులో పడిపోతాయి. మనం చూసుకోకపోతే మాత్రం తలగడల్లో వేసి కుట్టేస్తాము. ఒకసారి స్టార్టింగ్లో నాకు ఇలాగే జరిగింది, అందుకే చెప్తున్నాను. అందులో ఏవైనా సూదులు గట్రా ఉన్నాయా లేవా అని చూసుకొని అప్పుడు తలగడలు కుట్టాలి. ఆ క్లాతుల్లో నాకు ఇంత చెత్త వచ్చింది, అదంతా సపరేట్ చేసుకొని ఇప్పుడు ఈ మిగిలిన క్లాతులతో తలదిండులు ఎలా కుట్టుకోవాలో నేను చూపిస్తాను మీకు. ఎవరికైనా యూజ్ అయితే చూసి నేర్చుకోండి. అసలు మిషన్ కూడా అవసరం లేదు, చేతి కుట్టు సూది దారంతో కూడా ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా మిగిలిన క్లాతులతో వారానికి ఒకసారైనా నెలకు ఒకసారైనా నేను దిండుల్లా కానీ మ్యాట్లు డోర్ మ్యాట్లా కానీ స్టిచ్ చేసేస్తాను, బయట పడేయను. పైపింగ్ వేయడం గురించి షార్ట్ పెట్టాను కదా, చాలామందికి ఇంట్రెస్ట్ ఉందని నాకు అర్థమైంది. మీకు వివరంగా నేను నెక్స్ట్ వీడియోలో పైపింగ్ ఎలా సన్నగా థ్రెడ్తో వేసుకోవాలో నేను చూపిస్తాను. నేనైతే సింగిల్ పాదంతోనే వేస్తాను పైపింగ్, అందుకే అంత సన్నగా వస్తుంది. నేను ఈ ఏడెనిమిది సంవత్సరాల నుంచి స్టిచ్చింగ్ చేస్తున్నాను కదా, ఎప్పుడు పైపింగ్ వేసినా కూడా నాకు ఒక్క మాట కూడా రాలేదు, అంత మంచిగా ఫినిషింగ్తో వస్తుంది.
మీకు నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చేసి పెడతాను. నాకు ఎప్పుడైనా సరే ఇంట్లో ఏ పనైనా చేయాలనిపించకపోయినా లేదా ఇలా టైలరింగ్ ఏదైనా చేయాలనిపించకపోయినా సరే నేను ముందు క్లీన్ చేసుకుంటాను. అప్పుడే మనకు చేయాలన్న ఇంట్రెస్ట్ ఖచ్చితంగా వస్తుంది. అదే ఎక్కడొక్కడ మెస్సీగా ఉంటే కుకింగ్ అయితే కిచెన్లో అయితే మాత్రం కుకింగ్ చేయాలనిపించదు. అదే ఇలా స్టిచ్చింగ్ చేసే దగ్గరే మెస్సీగా ఉన్నా కూడా స్టిచ్చింగ్ చేయాలన్న ఇంట్రెస్ట్ రాదు. నాకు ఎప్పుడైనా సరే బద్ధకంగా ఉంటే మాత్రం ముందు అది క్లీన్ చేసి పెట్టేసుకుంటాను, అప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది. మీకు ఎప్పుడైనా స్టిచ్చింగ్ చేయడానికి బద్ధకంగా అనిపిస్తే ముందు స్టిచ్చింగ్ రూమ్ క్లీన్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు దిండు ఎలా స్టిచ్ చేసుకోవాలో నేను చూపిస్తాను. తలగడ ముందు ఏదైనా ఒక క్లాత్ తీసుకొని దాన్ని డబల్ ఫోల్డింగ్లో ఇలాగ ఆపోజిట్లో వేసుకోండి. నేనైతే పొడవు సిక్స్టీన్ ఇంచెస్ పెట్టుకున్నాను, వెడల్పు ట్వంటీ సిక్స్ ఇంచెస్ పెట్టుకున్నాను. అది మన ఇష్టం, ఏ సైజ్ అయినా పెట్టుకోవచ్చు. మీకు తెలియడానికని ఇక్కడ రాస్తున్నాను సిక్స్టీన్ ట్వంటీ సిక్స్ అని. ఇప్పుడు ఒకవైపు ఓపెన్ ఉంచేసి మూడు పక్కల కూడా, ఇప్పుడు ఆపోజిట్లో పెట్టుకున్నాను కాబట్టి రెండు పక్కల కూడా స్టిచ్ చేసుకోవాలి. డబల్ స్టిచ్ వేసుకోండి, గట్టిగా ఉంటుంది. ఒకవైపు ఓపెన్ ఉంచేసుకొని రెండు వైపులా కూడా స్టిచ్ వేసేసుకోండి. చాలా సింపుల్ తలగడ స్టిచ్ చేయడం మాత్రం, మిషనే ఉండాల్సిన పని లేదు, హ్యాండ్ వర్క్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఓపెన్ ఉన్న సైడ్ రివర్స్ చేసేసుకోండి. రివర్స్ చేసుకొని మన దగ్గర ఉన్న వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదా, అందులో కొంచెం కొంచెం తీసుకొని ఆ ఓపెన్ సైడ్ లోపల నుంచి పెట్టేసుకోవడమే. ముందు టైట్గా పెట్టుకోండి స్టార్టింగ్లో, అంతే. ఫుల్గా చివరి వరకు కాకుండా చిన్న గ్యాప్ ఇచ్చి టైట్గా పెట్టుకోండి క్లాత్స్, మళ్ళీ తర్వాత లూజ్ అయిపోతుంది. ఇలా ఓపెన్గా ఉంచిన దగ్గరేమో డబుల్ స్టిచ్ వేసుకోండి. మీకు ఇక్కడ ఇబ్బందిగా ఉంటే హ్యాండ్ వర్క్ అయినా చేసేసుకోవచ్చు. నేను మిషన్ మీద అలవాటే కాబట్టి మిషన్ మీద స్టిచ్ వేసేసాను, అంతే. నీట్ ఫినిషింగ్తో దిండు రెడీ అయిపోతుంది. నేను ఎప్పుడు క్లాత్స్ మిగిలినా ఇలాగే చేస్తాను. మాకు, మా అత్తయ్య వాళ్ళకి, మా అమ్మ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతాయని నేను ఇలా చేసుకుంటాను. ఈ ఐడియా నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. నేను ఇంటి దగ్గరే స్టిచ్ చేస్తానండి. మా ఇంట్లో ఒక సపరేట్గా ఒక రూమ్లో నేను స్టిచ్ చేస్తాను. నా టైలరింగ్ రూమ్ ఇలా క్లీన్ చేసుకున్నాక చాలా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు రేపటి నుంచి నా స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తాను. కొత్తగా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది.